హలో అండి, నమస్తే. Welcome back to B R J world. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. మంచి yummy yummy spicy chicken gravy కర్రీని అయితే మనం ఈరోజు చేసుకుంటున్నాము. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసుకొని తిని చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని ఇదే విధంగా తినాలనిపిస్తుంది. చపాతీలోకి, జొన్న రొట్టెలోకి, అన్నంలోకి, రోటీలోకి, ఎందులోకైనా సరే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక కర్రీ ఎలా వండుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ అయితే చికెన్ని మీకు నచ్చిన సైజులో కొట్టించుకొని ఇంటికి తెచ్చుకోనండి. తర్వాత కాస్త సాల్ట్ వేసి అందులో చక్కగా త్రీ టైమ్స్ క్లీన్ చేసి చికెన్ మొత్తాన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇక స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని చికెన్కి తగినంత ఆయిల్ని అయితే వేసేసుకోవాలా. వేసుకున్న ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత మనం చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ అయితే వేసుకోవాలా. ఆనియన్ పీసెస్ తొందరగా వేగాలంటే మాత్రం కొంచెం సాల్ట్ వేసుకొని చక్కగా కలిపి వేయించుకున్నాం అనుకోండి, తొందరగా వేగిపోతాయి. ఇక్కడ నేను ఆనియన్ పీసెస్ అంతా చక్కగా కలిపేసి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వేగించుకున్నాను. చక్కగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఈ టైంలో మనమైతే ఇక కాస్త పచ్చిమిర్చి పీసెస్ వేసుకోవాలా. నేనైతే కంపల్సరీగా పచ్చిమిర్చి పీసెస్ వాడతాను, ఎందుకంటే కొంచెం ఇవి కూడా స్పైసీనెస్ ఇస్తాయి కదా చికెన్కి, అందుకోసం అన్నమాట. ఇక పచ్చిమిర్చి పీసెస్ వేసి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కర్రీకి తగినంత మాత్రమే వేసుకోనండి. ఇది చక్కగా వేగించుకోవాలన్నమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు కూడా వేగాల. ఇలా వేగిన తర్వాత మాత్రమే మనము క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకొని కాస్త పసుపును వేసుకోవాలా, తగినంత సాల్ట్ని వేసుకోవాలా. ఇక కరివేపాకు కూడా వేసేసుకొని మొత్తం కూడా చికెన్కు పట్టే విధంగా కలిపేసుకొని మూత పెట్టి మనము మగ్గించుకోవాలా చికెన్ని. చక్కగా చికెన్లో ఉన్న వాటర్తోనే కర్రీని మొత్తం చేసేసుకోవచ్చు. మనం ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదండి ఈ కర్రీకి. చాలా బాగుంటుంది కర్రీ ఈ విధంగా చేసుకుంటే. నేను ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మూత తెరిచి చూసాను, చికెన్లోని వాటర్ అంతా కూడా చక్కగా ఇనికిపోయాయి. ఇంకా కొంచెం వాటర్ ఉంది, అంటే చికెను ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికేసిందండి. ఈ టైంలో మనము మిగతా ప్రాసెస్ మొదలు పెట్టుకోవాలన్నమాట. ఇక చికెన్ కర్రీకి తగినంత మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్న టమోటాలను వేసుకోవాలా. తర్వాత మనం ఎంత గ్రేవీ కావాలనుకుంటామో అన్ని టమాటాలు అయితే వేసుకోండి. కాస్త పసుపు వేసాను, మీ స్పైసీకి తగినంత కారం అయితే వేసుకోనండి. మేమైతే కాస్త స్పైసీగా తింటాం కాబట్టి కారం కాస్త ఎక్కువ వేసాను. తర్వాత కొబ్బరి పౌడర్ వేసాను. తర్వాత జీరా పౌడర్ వేసాను. మరి కొంచెం సాల్ట్ని వేసి చక్కగా కలిపేసి మూత పెట్టేసుకొని స్టవ్ని అనేది మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టేసుకొని మనం చికెన్ని చక్కగా మగ్గించుకుందాము. ఇంకా చికెన్లో ఉన్న వాటర్ కూడా చక్కగా బయటికి వచ్చేస్తాయి అన్నమాట. ఇక చూసారా కలర్ఫుల్గా ఉంది చికెన్ అనేది, టమాటో పీసెస్ పడతానే. ఇంకా మూత పెట్టేసి మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మగ్గించుకున్నామనుకోండి, టమోటాలు సూపర్గా మగ్గిపోతాయి. ఇక లాస్ట్గా ధనియా పౌడర్ కలిపేసుకున్నాను. మంచి ఫ్లేవరు టేస్ట్ రావాలంటే చికెన్కి కొత్తిమీర లాస్ట్గా వేయాల్సిందే. వేసేసుకొని చక్కగా కలిపేసుకున్నామనుకోండి, చికెన్ ఆల్మోస్ట్ ఆల్ మొత్తం రెడీ అయిపోయినట్టే. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇక మూత పెట్టేసి ఒక్క రెండే రెండు నిమిషాలు వదిలేసామనుకోండి చికెన్ని, ఇక మొత్తము ఫ్లేవర్స్ చికెన్కి పట్టుకొని చాలా బాగుంటుంది. చికెన్లో టమాటా పీసెస్ మసాలాలు వేసేసి మూత పెట్టేసి అలాగే వదిలేయకూడదు స్టవ్ మీద. మధ్యలో చిన్నగా నెమ్మదిగా చికెన్ పీసెస్ విడిపోకుండా కలుపుకొని ఉడికించుకోవాలన్నమాట. అప్పుడు సూపర్ టేస్ట్గా ఉంటుంది చికెన్ అనేది. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి, తినండి. నచ్చితే మాత్రము కర్రీ వీడియోను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. బాయ్ అండి అంతవరకు.